కార్తీక దామోదరాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. Durga HomeTalksకి స్వాగతం. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసమ్మ చెట్టు దగ్గర వేసే శంకు చక్ర ముగ్గును చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మనకు కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వచ్చిందంటే 2025 నవంబర్ 2 ఆదివారంన వచ్చింది. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు కానీ ఏకాదశి నాడు కానీ ఈ ముగ్గు వేసుకోవచ్చు. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మకు లక్ష్మీ స్వరూపమైన తులసమ్మకు కలిపి వివాహం జరిపించడం. ఈ రోజున తులసమ్మ పూజ చేసుకునేటప్పుడు తులసమ్మ చెట్టు దగ్గర మనము ఇలా శంకుచక్ర ముగ్గుల్ని వేసుకోవాలి. కార్తీక మాసంలో దీపారాధనకు, స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈరోజు దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది. లక్ష్మీ అమ్మవారికి, శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకంగా పూజించుకుంటాం. పూజ సమయంలో శ్రీకృష్ణుని 8 శ్లోకాలు లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాలని పఠించడం శుభప్రదం. కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు క్షీరసాగరంలోంచి స్వామి లేచి ద్వాదశి తిథి నాడు బృందావనంలోకి వస్తాడు. బృందకి మాట ఇచ్చిన కారణంతో శ్రీకృష్ణుడు బృందావనంలోకి వస్తాడు. అందుకే ఆ రోజున ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణం, దీపాలు వెలిగించడం చేసుకోవాలి. ఆ రోజున తులసీమాతకు ఉసిరి కొమ్మకు కూడా నాటి పూజ చేసుకుంటాము. ఈ కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన చాలా పుణ్యం వస్తుంది. దీపదానం ఇంకా ఉసిరి దీపదానం వలన అత్యంత ఫలితం వస్తుంది. దీపదానం చేసేటప్పుడు శ్లోకం పలకాలి. ఆ శ్లోకం ఏమిటంటే, సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సు భావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ.
ఇలా దీపదానం ఇచ్చేటప్పుడు ఇలా శ్లోకాన్ని పలికి ఇవ్వాలి. ఒక పళ్ళెంలో తాంబూలంగా 2 అరటిపళ్ళు, తమలపాకులు, ఒక్కలు కలిపి ఇవ్వాలి. ఇంకా క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసమ్మకు ఉసిరి కొమ్మకు కలిపి వివాహం జరిపించిన తరువాత ఈ మంత్రాన్ని, శ్రీకృష్ణ మంత్రాన్ని చదువుకోవాలి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ శ్రీకృష్ణ మంత్రం చాలా పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకోవాలి. కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1, 2025న వచ్చింది. కార్తీక శుద్ధ ఏకాదశి కార్తీక మాసం రెండవ శనివారం, ప్రత్యేకంగా శనివారం రోజున ఏకాదశి కలిసి వచ్చింది. ఈ రోజున లక్ష్మీ అమ్మవారిని, శ్రీహరిని పూజించాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగనిద్రకు ఉపక్రమించి స్వామివారు మళ్ళీ ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు స్వామివారు అని పురాణంలోని కథనంలో ఉంది. ఈ రోజున పిండి దీపాలను, ఉసిరి దీపాలను వెలిగించాలి. విష్ణు సహస్రనామాలతో, గోవింద నామాలతో, అష్టోత్తరాలతో స్వామి అమ్మవారిని పూజించాలి. తులసి అమ్మవారిని దీపారాధన చేసుకోవాలి. ఈ ఏకాదశి వ్రతాన్ని చేయటం వల్ల పాపాలు నశిస్తాయి. ఈ పూజ చేయటం వలన అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ నమః. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.